నమస్కారం, J seven news కి స్వాగతం. యర్రవరంలో ఇంటింటికీ ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ అసెంబ్లీ అభ్యర్థిని వరుపుల సత్యప్రభను గెలిపించాలని ఇంటింటికి ప్రచారం కార్యక్రమం చేపట్టారు. గ్రామ టీడీపీ సీనియర్ నాయకులు బస్సా ప్రసాద్, మైరాల కనకరావు, జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం కొత్త ఎర్రవరం గ్రామంలో చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామంలో ఇంటింటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించారు. రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిని ప్రత్తిపాడు నియోజకవర్గంలో వరుపుల సత్యప్రభను గెలిపించాలని కోరారు.
వస్తుంది వస్తుంది. టెలిగ్రామ్లో నేను లింక్ కొట్టాలి. మామూలు టెలిగ్రామ్ యాప్ ఉంటుందా? యాప్ ఉందా? ఆ? నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను. ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయండి ఇలాగా. ఆ, ఆ. ఆ, ఓకే ఓకే ఓకే. సరే సరే, ఒక్కసారి మాట్లాడు.
ఈ రోజుకి వారం రోజుల నుంచి ఎర్రవరం గ్రామంలో ఇంటింటికి ప్రసారం జరుగుతుంది, చేయడం జరుగుతుంది. మన అభ్యర్థి సత్యప్రభ రాజా గారు అత్యధిక మెజార్టీతో గెలాలని ప్రతి ఇంటికి తిరుగుతూ సూపర్ సిక్స్ కార్యక్రమం అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో బీ బీజేపీ సూ సూరిబాబు గారు, అలాగే జనసేన ఈ మన మణికంఠ గారు, అలాగే హరి గారు, ఇలా తెలుగుదేశం కార్యకర్తలు తోట వెంకటేశ్వరరావు గారు, మైరాల కనకారావు గారు, మేము అందరం అప్పటి నుంచి ఆర్ఎన్ఎస్లో కృషి చేస్తూ సత్యప్రభ రాజా గారు అత్యధిక మేరతో వెళ్ళాలని మేము క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాం.
గత వారం రోజుల నుంచి కూడా మన కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం మన ఎర్రవరం గ్రామంలో ఇంటింటికి కూడా బాబు గారి భవిష్యత్ షూర్ గ్యారంటీ అనే ప్రోగ్రామ్ని చేయడం జరుగుతుంది. ఈరోజు కొత్త ఎర్రవరం గ్రామంలో చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రధాన అజెండా ఏంటంటే ప్రతి ఇంటింటికి కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సంబంధించి ఏ ఏ పథకాలు ఇంటింటికి చేరతాయి అనేది చెప్పడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ప్రధానమైనటువంటి ఏ ఏ సమస్యలు గ్రామంలో ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకుని రాబోయే నెల రోజుల్లో కొత్త ప్రభుత్వం ఎలా వస్తుంది కాబట్టి అవన్నీ తీర్చే విధంగా ఈ రోజు కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ బీజేపీ, జనసేన, మన టీడీపీ జెండాలు వేరైనప్పటికీ కూడా మా అజెండా మాత్రం ఒకటే, ఈ సైకో ప్రభుత్వాన్ని చంచలు కూడా జైలుకి పంపించాలి, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని చెప్పి ఈ రోజు గ్రామ స్థాయిలో ఇంటింటికి ప్రచారం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన ఎర్రవరం నుంచి గత ఎక్స్ సర్పంచ్ గారు, టీడీపీ సీనియర్ నాయకులు బసా ప్రసాద్ గారు, అదే అదే విధంగా మన ఎక్స్ ఎంపీటీసీ కనకరావు కనకరావు గారు, అదే విధంగా మన జనసేన పార్టీ నాయకులు హరి గారు, నాని గారు, ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా జన సైనికులు అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా భారీ ఎత్తున ఇక్కడ ఆ యువత అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.